హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mouni garden. ఇప్పుడైతే చిన్న హార్వెస్ట్ ఉందండి. ఆకుకూరలు చూసారా ఎలాగున్నాయో హెల్దీగా. ఇవ్వండి, ఈ ఆకుకూర అయితే నేను పెట్టలేదండి. ఇవ్వండి సరే, అంత హెల్దీగా ఉన్నాయో మొత్తం అంతా. అక్కడక్కడ గంగవాయిల కూర ఉంది, తెల్ల గల్జేరు కోసేసి ఇవి కూడా ఎంత వచ్చినాయో చూపిస్తానండి. చూసారా, ఇదిగోండి ఇక్కడ కూడా ఆకుకూర మొత్తం అన్నీ. ఇదిగోండి ఇందులో అయితే చాలా ఎక్కువ ఉందండి గంగవాయిల కూర, తెల్ల గల్జేరు. ఈ పెట్టిన ఆకుకూర కదండి, విపరీతంగా వచ్చేసింది. ఎంత వచ్చిందో మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇదిగోండి ఇక్కడ కూడా ఉందండి. చూసారా ఎంత బలంగా లేసిపోయిందో. పెట్టకంటగానే ఇది చాలా విపరీతంగా లేసిపోయిందండి ఇది. అందు గురించి తీసేస్తున్నాను. ఇక్కడ కూడా ఉందండి తెల్లగలిజేరండి. ఇదిగోండి చూసారా ఎంత ఆకుకూర వచ్చిందో తెల్లగలిజేరు మొత్తం. ఏం పెట్టవసరం లేదండి, మట్టిలో ఉంటాయండి విత్తనాలు, అవంతా అయ్యే వచ్చేస్తాయండి మొత్తం. ఇక్కడ కూడా బాగా విపరీతంగా లేసిపోయింది. తీసేసుకుంటూ ఉండాలండి, లేదంటే వేరే మొక్కలకి బలం సరిపోదు కదండి. సరే, మట్టితో లేసిపోతుంది. ఇదిగోండి ఏళ్ళు మొత్తం అంత పలసగా కనపడుతుంది అంటే మట్టి చాలా లూజ్గా ఉందని అర్థం అండి. చూసారా తెల్లగలిజేరు ఎక్కడ పడితే అక్కడ అలాగ అయిపోయిందో మొత్తం. తోటకూర కూడా ఉందండి, అది కూడా కోసేయచ్చు. ఇక్కడైతే చిక్కుడుకాయలు ఉన్నాయి కదండి. ఇదిగోండి ఇలా గుత్తుల కింద కట్ చేసుకుంటే మళ్ళీ మనకి చిగుళ్ళు అన్నీ వస్తాయి అన్నమాట. కొమ్మలు ఇలా కాయలు, ఇదిగోండి కాయలు, నేను ఇలా కాయలు కాయల కింద కట్ చేసుకుంటే మనకి మళ్ళీ అటు నుంచి మళ్ళీ చిగుళ్ళు వచ్చి బాగా వస్తాయి అన్నమాట, కాయలు తయారవుతాయి.
గింజ పట్టినాయి కదండి కాయలు, కోసేసుకోవచ్చు. మళ్ళీ పువ్వు ఉంది కదండి, అది మళ్ళీ కాయ కింద తయారవుతాయి అన్నమాట. కాయ ఇలా అయిపోయి మళ్ళీ మనం వేసుకోవచ్చండి. విత్తనాలు అయితే వచ్చేస్తాయి. ఇవ్వండి ఇవ్వండి, ఇవి విత్తనాలు పెట్టుకుంటే మళ్ళీ వచ్చేస్తాయి. అవి విత్తనాలు కొంచేసాను అనమాట. అక్కడక్కడ కొన్ని కాయలు ఉన్నాయని కోసేసుకోవచ్చు. మన బీన్స్ కోసాను కదండి, ఇవి చాలా హెల్తీగా ఉన్నాయి చూసారా మొక్కలు. ఇవి ఉండడం వల్ల ఏంటంటే మనం కొంచెం అప్పుడప్పుడు ఇలాగా వాటరింగ్లో మన ఇంట్లో వాడుకునే ఇచ్చుకుంటే సరిపోతాయండి. ఇదిగోండి ఎంత హెల్తీగా ఉందో. మొన్న అన్నీ చాలా ప్రూనింగ్ చేసి కోసాను కదండి కాయలు అయితే. ఇదిగోండి ఇక్కడెక్కడ చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి. ఇదేమో పొడవు చిక్కుడు మట్టండి, ఇవి పొడవు చిక్కుడు అండి. ఇదిగోండి ఇక్కడ గ్రీన్ బెండ్ ఉంది కదండి, ఇదిగోండి ఇక్కడ కూడా కోసేస్తుంది చూసారా అంత లేతగా ఉందో. ఇదేమో రెడ్ కలర్ అన్నమాట అండి, రెడ్ బెండ. చూడు బెండకాయలు లేతగా ఉన్నాయి. ఇవి నాలుగైదు బకెట్లు పెట్టుకుంటే అండి, నాలుగైదు టప్పులు పెట్టుకుంటే చాలా బాగా వస్తాయి మట్టి. ఇదిగోండి ఇక్కడ బెండకాయ ఉంది, ఇదిగోండి ఇగో ఇక్కడ బెండకాయ ఉందండి, అక్కడ బెండకాయలు. ఇదిగో చూసి లేతగా ఉన్నాయి. ఇలా అనగానే అలా విరిగిపోతున్నాయి కాయలు చూసారా లేతగా ఉన్నాయి. ఇదిగో లేతకాయలు. ఆకుకూరలు చూసారా, ఇది మెంతికూర చూసారా ఎంత బాగా వచ్చిందో, ఎక్కడ కూడా పడిపోలేదు, డ్యామేజ్ అవ్వలేదు. ఇక్కడ టప్పు. ఇదిగోండి కొత్తిమీర కదా, రావడానికి లేట్ అవుద్ది. ఇది కూడా చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి మయమైన తోటకూర ఉంటే అలా వచ్చేస్తాయి మట్టండి. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో, స్ట్రాంగ్గా ఉన్నాయి పడిపోకుండా. కానీ ఇక్కడేమో గోంగూర మట్టండి, గోంగూర అండి, పుల్ల గోంగూర చూసారా. మన కాకర కాకరకాయలు అయితే మనం కోసాం కదండి చాలానే. మళ్ళీ ఇప్పుడు పిందులు అయితే వస్తున్నాయండి చూసారా కాయలు. ఇదిగోండి ఎన్ని పిందులు, చిట్టి కాకర మాట అండి ఇవి. ఇదిగోండి పిందులు కాయలు. ఇదిగోండి బీన్స్ చూసారా అంత హైట్ అవుతున్నాయో పొడవుగానే, చాలా హెల్తీగా చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఇక్కడ దొండకాయలు ఉన్నాయి, మొన్న కోసాను కదండి అవి ఇవి సరిపోతాయి దొండకాయలు. ఇదిగోండి దొండకాయ తీగలు పాతవి ఉన్నాయి కదండి, మళ్ళీ ఇవి కొత్తవి తెప్పించామండి. మళ్ళీ ఇవి కూడా పెట్టాలండి, కొంచెం నాలుగు రోజులు పక్కన పెట్టాలి కదా, వెంటనే పెట్టకూడదు కదా, అందు గురించి ఇవి పక్కన పెట్టాను మటన్ కొంచెం అలవాటు అయ్యే వరకుని. దీనికి మళ్ళీ నేను పెద్దది బ్లాక్ టప్పు పెట్టి పెడతాను మటన్, అందు గురించి పక్కన పెట్టాను మటన్. చూసారా అంత హెల్తీగా ఉన్నాయో.
ఈ దోస మొక్క చూసారండి, ఇది పడి మొలిసిన మొక్క అండి. ఇది నేను పెట్టలేదు. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, గ్రీన్గా ఉంది. ఇది మళ్ళీ కొంచెం కలర్ వచ్చాక కోస్తానండి. ఆ కాయ సైజు చూసారా ఎంత పెద్ద సైజు ఉందో.
అమ్మ ఇది ప్రూనింగ్ చేసావు ఏంటి? ఎంత చక్కగా ఏమిచ్చావు ఫ్రూటింగ్? అసలు చాలా ఎక్కువ వచ్చింది మొత్తం ఎటు చూసినా. చూసారా మా అమ్మ చాలా బాగా చక్కగా ఇవన్నీ ఇంత చెట్టు నిండా ఫ్రూటింగ్ చే వచ్చేలాగా మొత్తం చేసింది.
ఆకులన్నీ
క్రాప్ మొత్తం ఏం పోషకాలు ఇస్తుందో తెలియదు కానీ మొత్తం చెట్టు నిండా అయితే మొత్తం ఇదేనండి, ఫుల్ ఫ్రూటింగ్ ఉంది. అసలు చాలా బాగా మంచి లుక్ అనిపిస్తుంది. మీకు ఎలాంటి ఏమన్నా మంచి మంచి యూస్ఫుల్ అయ్యే టిప్స్ కావాలి, ఫ్రూటింగ్ కావాలి, ఇలా మనకి చెట్టు నిండా కాయ వచ్చేలాగా కావాలనిపిస్తే కనుక మీరు మమ్మీని టిప్స్ అడగండి, చెప్తారు మంచిగా. చూడండి అసలు అసలు ఏ కొమ్మ కూడా అసలు ఖాళీ లేకుండా ప్రతి కొమ్మకి కూడా ఎంత చక్కగా ఫ్రూటింగ్ వచ్చిందో చూడండి. అసలు మలబరీ చాలామంది పెంచుకోలేము, చేయలేము అనేసి అంటూ ఉంటారు. ఈ ఇదొక్కటే కాదు, అంజీరా కూడా అంతే. ఎంత బాగా ఫ్రూటింగ్ వస్తుందంటే అంజీరా కూడా చాలా చక్కగా ఉంది. అంజీరా కూడా కాయ సైజ్ ఏంటి ఏదైనా సరే చాలా బాగుంది.
చూసారు కదండి, ఇదిగోండి తెల్లగల్జేరు ఎంత వచ్చిందో. ఇదేమీ పెట్టింది కాదండి, మనం పెట్టకుండా ఇదో రకం వచ్చింది. కొన్ని బెండకాయలు చిక్కుడుకాయలు వచ్చినాయండి.
సో చూసారు కదా, ఇదైతే ఈరోజు వీడియో. ఒకవేళ కనుక మీకు ఆ ఫ్రూట్స్ గురించి కనుక మీకు ఏమైనా టిప్స్ కావాలంటే కనుక మమ్మీని కిందకి వీడియోలో కామెంట్ చేయండి. మీకు ఏమైనా యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఏమైనా ఉంటే కనుక మంచిగా చెప్తారనమాట. మీరు కూడా చక్కగా మీ గార్డెన్లో మంచి మంచి ఫ్రూటింగ్స్ అనేవి వచ్చేలాగా, మంచిగా కాపు వచ్చేలాగా.